Hi viewers, welcome to Real Estate TV. నేను మానస. ఈ రోజు మనం ఒక బ్యూటిఫుల్ వెంచర్ ని బెంగళూరు హైవేలో చూడబోతున్నాం. సో అందుకనే మనం ఈ రోజు బెంగళూరు హైవే ఎగ్జిట్ నెంబర్ 16, ORR exit 16 నుంచి మనం ట్రావెల్ చేయబోతున్నాము. అండ్ అటువైపు మనం చూసుకుంటే గచ్చిబౌలి అండ్ అలాగే హైటెక్ సిటీకి అక్కడ నుంచి మనం చేరుకోవచ్చు. సో గచ్చిబౌలి హైటెక్ సిటీ అటువైపు ఉన్న వాళ్ళు కూడా ఈ ఓఆర్ఆర్ ఎగ్జిట్ గుండా ఓఆర్ఆర్ త్రూ ట్రావెల్ చేస్తూ ఈజీగా మనం చూడబోయేటువంటి ఇవాల్టి వెంచర్ కి వెళ్ళిపోవచ్చు. అండ్ అటువైపు మనం చూసుకున్నట్లయితే వన్స్ మనము శంషాబాద్ అంటే అవతల సైడ్ చూసుకుంటే శంషాబాద్ ఎయిర్పోర్ట్ కి చేరుకోవచ్చు అనమాట. సో మనం ఈరోజు చూడబోయేటువంటి లేటెస్ట్ వెంచర్ బెంగళూరు హైవేలో ఉంది. సో ముంబై హైవే మీదుగా ట్రావెల్ చేసుకుంటూ ఆన్ the వేలో ఉన్నటువంటి అప్డేట్స్ కూడా చూసుకుంటూ మనం వెళ్ళిపోదాం, పదండి. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 16 దగ్గర దిగేసి మనము బెంగళూరు హైవే మీదుగా ట్రావెల్ చేసుకుంటూ వచ్చాము కొంచెం దూరము. అండ్ ఇప్పుడు పాలమాకుల జంక్షన్ దగ్గరకు వచ్చేసాము. అండ్ ఇక్కడ మీరు చూడొచ్చు, నా వెనకాల మీకు బోర్డు కనిపిస్తుంది అనుకుంటా. సో భగవత్ రామానుజ మార్గ్ అనేది సో ఈ లెఫ్ట్ కి వెళ్తుంది. సో ఇక్కడ చాలా చాలా ఫేమస్, అందరికీ తెలిసిందే, ముచ్చింతలు వస్తుంది ఇలా వెళ్ళినట్టయితే. సో ఇక్కడ మనకి 216 అడుగుల ఎత్తైనటువంటి సమతామూర్తి విగ్రహం ఉంటుంది. దాంతో పాటే అక్కడ మనకి 108 ఆలయాలు కూడా కనిపిస్తూ ఉంటాయి మన తెలుగు సంప్రదాయం ప్రకారము. చిన్నజీయర్ స్వామి ఆశ్రమం కూడా ఉంటుంది. అండ్ దాని పక్కనే జిమ్స్ హాస్పిటల్ కూడా ఉంటుంది. సో ఇదంతా కూడా మనం చూసుకున్నట్లయితే మంచి ఆధ్యాత్మికమైనటువంటి స్పిరిచువల్ ప్లేస్ అని చెప్పొచ్చు. సో దాని పక్కనే స్వర్ణ భారతి ట్రస్ట్ కూడా ఉంటుంది. సో ఇలా చూసుకుంటే హాస్పిటల్, ఇంకా తర్వాత ఈ ఫేమస్ టెంపుల్ ఇదంతా ఉండేసరికి ఎక్కువగా పీపుల్ ఫ్లోటింగ్ కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఇప్పుడు మనం కొంచెం ముందుకెళ్తూ ఆన్ the వేలో ఉన్న అప్డేట్స్ కూడా చూద్దాం. మనం బెంగళూరు హైవే మీదుగా ట్రావెల్ చేసుకుంటూ కొంచెం ముందుకు మనం తిమ్మాపూర్ జంక్షన్ కి వచ్చేసాం అనమాట. ఇది తిమ్మాపూర్ జంక్షన్. అలాగే అటు వెళ్తే గనక మనకి చేగూరు వస్తుంది, బోర్డు చూస్తున్నారు కదా. అండ్ అలాగే కన్హా శాంతివనం కూడా వస్తుంది అనమాట అటువైపే. ఇదేంటంటే ఫేమస్ యోగా సెంటర్. 1,00,000 మంది ఒకేసారి కూర్చొని మెడిటేషన్ చేసుకునే విధంగా అక్కడ ఏర్పాట్లు అనేది చేయడం జరిగింది అనమాట. ఒక మంచి స్పిరిచువల్ ప్లేస్ అని చెప్పొచ్చు. సో బెంగళూరు హైవే మీద ఉన్నటువంటి one of the important point ఇది అని చెప్పొచ్చు అనమాట. అండ్ ఇంకొంచెం దూరం మనం ట్రావెల్ చేద్దాము, మన జర్నీని కంటిన్యూ చేద్దాము, పదండి.
ఇప్పుడు మనం తిమ్మాపూర్ జంక్షన్ నుంచి ఒక 5 మినిట్స్ అలా ట్రావెల్ చేసుకుంటూ వచ్చాము, కొత్తూరు చేరుకున్నాము. సో ముందుకు మనం చూడొచ్చు, ఈ కొత్తూరు ఏంటంటే చాలా చాలా ఫేమస్. ఇక్కడ ఎన్నో ప్రైవేట్ కంపెనీస్ ఉన్నాయి. అలాగే ఎప్పుడు కూడా ఫ్లోటింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మనము ఇక్కడ నుంచి కనుక అలా లెఫ్ట్ కి వెళ్తే కనుక బెంగళూరు హైవేలో వెళ్ళిపోవచ్చు, లేదు స్ట్రైట్ గా వెళ్తే కనుక మనకి షాద్ నగర్ టౌన్ వస్తుంది. సో మనం షాద్ నగర్ కే వెళ్ళబోతున్నాము. ఈ రోజు మనం చూడబోయేటువంటి కొత్త వెంచర్ షాద్ నగర్ సమీపంలో ఉంది. ఇలా బెంగళూరు హైవే మీదుగా లెఫ్ట్ గా మనం వెళ్తే కనుక మనకి మేకగూడ మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ వస్తుంది. అలాగే నాట్కో కంపెనీ కూడా వస్తుంది. ఇంకా ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ కూడా అటువైపే ఉంటుంది. ఇంకా ఫేమస్ జేపీ దర్గా కూడా మనం అక్కడికి చేరుకోవచ్చు ఆ వేలో ట్రావెల్ చేస్తే కనుక. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఓవరాల్ గా చాలా మంది ఎంప్లాయీస్ ఈ కంపెనీస్ లలో వర్క్ చేస్తూ ఉంటారు. ఇంకా చుట్టుపక్కల కూడా చాలా కంపెనీస్, ఇలా ప్రైవేట్ కంపెనీస్ ఇలా చాలా ఉన్నాయి. సో వీటిలో ఎక్కువ మంది ఎంప్లాయ్మెంట్ అనేది మనకు కనిపిస్తుంది. సో ఇప్పుడు మనము మన జర్నీని కంటిన్యూ చేస్తూ షాద్ నగర్ కి వెళ్ళిపోదాము. సో షాద్ నగర్ కి దగ్గరలోనే మనం చూడబోయే వెంచర్ ఉంది. Let's go. మనం ఇప్పుడు కొత్తూరు నుంచి షాద్ నగర్ కి వచ్చేసామండి. షాద్ నగర్ టౌన్ ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, మీరు చూడొచ్చు. ఇలా వెళ్తే షాద్ నగర్ టౌన్ అనేది వస్తుంది అనమాట. ఈ హైవే నుంచి రైట్ తీసుకున్నాం అనుకోండి, ఇటువైపు మనకి మనం ఇప్పుడు చూడబోయేటువంటి వెంచర్ వస్తుంది అనమాట. అదే SRR SRR Shadnagar Paradise County అనమాట.
fortune developers వాళ్ళ
సో ఈ వెంచర్ మనకి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంది ఇక్కడ నుంచి. అండ్ అలాగే మనం ఇప్పుడు కార్ లో వచ్చేసాము, సో రోడ్ వేస్ లో వచ్చాము కదా. అదే కాకుండా మనకి ఇక్కడికి రావాలి అని అంటే రైల్వే స్టేషన్ కూడా కూతవేటు దూరంలోనే ఉంది. సో త్రూ రైల్ కూడా ఇక్కడికి రావచ్చు అనమాట. ఇంకా లేట్ చేయకుండా మనం వెంచర్ లోపలికి వెళ్ళిపోదాము. అక్కడ ఏమేమి డెవలప్మెంట్స్ ఇస్తున్నారు ఏంటి అనేది వెళ్ళి చూసేద్దాం, పదండి. వెంచర్ లోపలికి అయితే వచ్చేసామండి. అదే మన SRR ఫార్చ్యూన్ డెవలపర్స్ వాళ్ళ latest venture SRR Shadnagar Paradise County. మీరు నా వెనకాల చూస్తున్నారు బోర్డు. సో ఇది టోటల్ మనకి 9 ఎకర్స్ లో వస్తున్నటువంటి వెంచర్. 9 ఎకర్స్ లో డెవలప్మెంట్స్ చేస్తున్నారు. HMDA and RERA approvals ఉన్నటువంటి వెంచర్ అన్నమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ రోడ్ వచ్చేసి ప్రపోజ్డ్ 100 ఫీట్ రోడ్ అన్నమాట. నేను స్టార్టింగ్ లో మీకు చెప్పాను కన్హా శాంతివనం అక్కడ నుంచి వస్తుంది అని చెప్పేసి లెఫ్ట్ వెళ్తే. సో ఈ రోడ్డు కూడా మనం ఇలా వెళ్తే కన్హా శాంతివనంకి చేరుకోవచ్చు. సో ఇంకా లోపలికి వెళ్దాము, ఏమేమి డెవలప్మెంట్ చేస్తున్నారు ఏంటి అనేది చూద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం మాట్లాడుకుంటే ఇక్కడ నుంచి చూస్తున్నాను కదా, నేను నిలిచిన ప్లేస్ లో మీకు ఆర్చ్ అనేది రాబోతుంది అనమాట. సో అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. ఇంకా డెవలప్మెంట్స్ అనేవి కూడా ఏమేమి జరుగుతున్నాయి అనేది లోపలికి వెళ్ళి చూద్దాం, పదండి. సో ఈ వెంచర్ లో మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు నేను నిలిచిన రోడ్ వచ్చేసి 33 ఫీట్ రోడ్ అండ్ అలాగే ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ వస్తున్నాయి టోటల్ గా. అండ్ అలాగే ఇటు బీటీ రోడ్స్ కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. ఇటువైపు చూస్తున్నారు కదా ఈ గోడ, ఇదంతా కూడా మనకి సోషల్ ఇన్ఫ్రా కోసం ఈ స్పేస్ అంతా కూడా వదిలేశారు అనమాట, ఆ కార్నర్ నుంచి ఈ కార్నర్ వరకు. ఓకే, ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాము. డెవలప్మెంట్స్ వర్క్ అయితే జరుగుతూ ఉంది. డెవలప్మెంట్స్ లో భాగంగా చూసుకుంటే ఇక్కడ మీకు చూస్తున్నారు కదా, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వర్క్స్ జరుగుతున్నాయి. అండ్ అలాగే ఇక్కడ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ట్యాంక్ ఇది. అండ్ అలాగే నంబరింగ్ స్టోన్స్, ప్రతి ప్లాట్ కి కూడా నంబరింగ్ స్టోన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అండ్ అలాగే అండర్ గ్రౌండ్ ఎలక్ట్రిసిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు ఇక్కడ. చాలా వరకు మనకి ఎలక్ట్రిసిటీ నార్మల్ గా ఉంటుంది కదా, సో ఇక్కడ మాత్రం అండర్ గ్రౌండ్ లో ఇస్తున్నారు ఎలక్ట్రిసిటీ. సో ప్రతి ప్లాట్ కి కూడా వాటర్ సప్లై అనేది వస్తుంది, పైప్ లైన్ ఇండివిజువల్ గా ఇస్తున్నారు ఏ ప్లాట్ కా ప్లాట్. అండ్ అలాగే ఈ ఏరియాలోని పైన మనకి ఫుట్ పాత్స్ అనేవి వస్తాయి with kerbing stones. So foot path కూడా డెవలప్మెంట్ చేయబోతున్నారు. అండ్ రోడ్ కి ఇరువైపులా కూడా మనకి ఎవెన్యూ ప్లాంటేషన్ అనేది వస్తుంది. సో బ్యూటిఫుల్ గా డెవలప్ చేయబోతున్నారు ఇవన్నీ కూడా. సో ఈ వెంచర్ చూస్తున్నారు కదా, 150 స్క్వేర్ యార్డ్స్ నుంచి ఇందులో ప్లాట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ హైయెస్ట్ వచ్చేసి 400 స్క్వేర్ యార్డ్స్ వరకు ఉందన్నమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ లో అవైలబుల్ గా ఉన్నాయి. అండ్ అలాగే ఇది వచ్చేసి మనకి చూస్తున్నారు కదా, టోటల్ 100% వాస్తు ఉంది, clear title. So spot registration available. And అలాగే డెవలప్మెంట్స్ లో ఇంకా మీరు నాకు కనిపిస్తుంది కదా, వెనకాల చూడొచ్చు, టోటల్ ఇదంతా 9 ఎకర్స్ అని చెప్పాను కదా, అంతా కూడా కాంపౌండ్ వాల్ కన్స్ట్రక్షన్ జరుగుతోంది, మాక్సిమం అయిపోయింది. ఇంకా అక్కడ చూడొచ్చు కొంచెం కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారు. ఇప్పుడు మనము పార్క్ ఏరియాలోకి వచ్చేసామండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది పార్క్ ఏరియా వన్స్ డెవలప్ అయిన తర్వాత. ఎందుకంటే ఇక్కడ చూడొచ్చు మీరు, ఇక్కడ ఫస్ట్ స్టార్టింగ్ లో చూస్తున్నారు కదా ఆ సర్కిల్ దగ్గర, అక్కడ వచ్చేసి వాటర్ పాండ్ అనేది వస్తుంది అనమాట. అండ్ తర్వాత ఈ సర్కిల్ చూస్తున్నారు కదా, ఇది సిట్అవుట్ ఏరియా, చిల్డ్రన్ కి పెద్దవాళ్ళకి కూడా సిట్అవుట్ ఏరియా చాలా బ్యూటిఫుల్ గా ముందే ప్రీ ప్లాన్డ్ గా ఇక్కడ కన్స్ట్రక్షన్ అనేది చేస్తున్నారు. అండ్ ఇటు చూస్తున్నారు కదా ఈ బిగ్ సర్కిల్, ఇదంతా వచ్చేసి children play area. So children ఆడుకోవడానికి ప్లే ఎక్విప్మెంట్స్ కూడా అక్కడ ఫ్యూచర్ లో డెవలప్ చేయబోతున్నారు. అండ్ అలాగే ఇప్పుడు నేను ఇక్కడ నిల్చున్నాను కదా, ఇది చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి వాకింగ్ ట్రాక్ ఏర్పాటు చేయబోతున్నారు. అలాగే మంచిగా ల్యాండ్స్కేపింగ్ కూడా చేయబోతున్నారు. అండ్ మంచి లాన్ లాగా సిట్అవుట్ ఏరియా లాగా చాలా బ్యూటిఫుల్ గా డెవలప్ చేయబోతున్నారు అనమాట. అండ్ విత్ అవెన్యూ ప్లాంటేషన్ అనమాట, మంచిగా ప్లాంటేషన్ కూడా అంతా ఫ్యూచర్ లో డెవలప్మెంట్ కాబోతోంది. సో వర్క్స్ అన్ని కూడా చకచకా కంప్లీట్ అవుతున్నాయి, అన్ని కూడా అండర్ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి. ఇంకా డెవలప్మెంట్స్ లో భాగంగా ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా డెవలప్ చేయబోతున్నారు, కన్స్ట్రక్షన్ చేయబోతున్నారు. ఎందుకంటే ప్రతి ప్లాట్ కి కూడా వాళ్ళు వాటర్ సప్లై ఇస్తున్నారు కదా, సో దానికోసం ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కూడా నిర్మాణం జరుగుతోంది.
నా వెనకాల మీరు చూస్తున్నారు కదా, ఇదే ఎస్ఆర్ఆర్ వాళ్ళ సైట్ ఆఫీస్ అన్నమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, SRR fortune developers వారిది. ఈ వెంచర్ 9 ఎకర్స్ లో అని చెప్పాం కదా. సో ఫస్ట్ అక్కడ చూసాం కదా, అదొక ఎంట్రీ ఉంది. అలాగే ఇటువైపు వెళ్తే ఈ రోడ్డు గుండా ఇంకో ఎంట్రీ కూడా ఉంటుంది. టోటల్ 2 ఎంట్రీస్ అన్నమాట ఈ వెంచర్ కి. సో ఈ వెంచర్ వచ్చేసి మనకి షాద్ నగర్ టౌన్ అంటే షాద్ నగర్ మున్సిపల్ ప్రమిసెస్ లోనే వస్తుంది అనమాట. అదొక ప్లస్ పాయింట్. అండ్ అలాగే మీరు అక్కడ చూస్తున్నారు కదా, ఇండ్లు కూడా కన్ను చూపు మేరలోనే ఉన్నాయి. అంటే మనం ఇప్పుడు కొనుక్కుంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ చేసుకొని హ్యాపీగా ఉండొచ్చు. పీపుల్ కూడా మనకి దగ్గరలోనే ఉంటున్నారు కాబట్టి. అండ్ అలాగే ఇటువైపు చూస్తున్నారు కదా, ఆ బోర్డు స్టార్టింగ్ లో మేము అటు నుంచి వచ్చామన్నమాట. సో ఆ ఏరియా అంతా కూడా వీళ్ళదే. సో ఇది SRR fortune developers వాళ్ళదే అన్నమాట. ఆ ఏరియా అంతా కూడా అక్కడ ఫ్యూచర్ లో విల్లాస్ డెవలప్ చేయబోతున్నారు. ఇవన్నీ వచ్చేసి ఓపెన్ ప్లాట్స్, అవి విలాస్ కాబోతున్నాయి. ఇంకా అవి స్టార్ట్ అవ్వలేదు, బట్ ఇప్పుడు ప్రెసెంట్ అయితే ప్లాట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇప్పుడు ఈ రోడ్ చూస్తున్నారు కదా మనం నిల్చుంది, ఈ రోడ్ వచ్చేసి 100 ఫీట్ రోడ్. అండ్ అలాగే హైవే కి కనెక్ట్ అయ్యేటువంటి రోడ్ అన్నమాట. సో ఇది అలా హైవే కి కనెక్ట్ అవుతుంది. ఇంకోటి మేకగూడ దగ్గర మనం చూసాము మైక్రోసాఫ్ట్ డేటా సెంటర్ అని అక్కడ మనం చెప్పాం కదా. ఇంకో డేటా సెంటర్ కూడా రాబోతుంది ఎల్లికట్ట దగ్గర. ఇప్పుడు ఇక్కడ నుంచి క్వైట్ అటువైపుగా. సో ఇక్కడ కూడా ఒక డేటా సెంటర్ రాబోతుంది, అదే Elikatta Microsoft data centre. So చూస్తున్నారు కదా, ఇలా ఓవరాల్ గా షాద్ నగర్ చాలా డెవలప్ అయిపోయింది. ఎన్నో కంపెనీస్ అనేవి ఉన్నాయి. అలాగే ఇంకోటి కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి NRSC కూడా ఈ ప్లేస్ కి చాలా దగ్గరలో ఉంది. ఎడ్యుకేషన్ పరంగా చూస్తే the famous Symbiosis university కూడా ఇక్కడ నుంచి చాలా దగ్గరలో ఉంది. జార్జియా టెక్ యూనివర్సిటీ కూడా ఉంది నియర్ బై లో. అలాగే Tata institute of social science కూడా ఈ సైట్ కి చాలా చేరువలో ఉంది. సో షాద్ నగర్ కదా ఇంత